పాటు వారే ఉన్నారు, వారిని తెలుసుకుందాం. సార్, బీజేపీ స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు బీజేపీ తరపున పోటీ చేస్తున్నారు కదా, మీకు ఏ విధంగా ఉంది?
మీరు తీసుకోండి. రేపు ఇరవై మూడో తారీఖు నాడు జరగబోయేటువంటి లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించబోతోంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు పోటీ only B R S only B J P and M M I M మధ్యనే ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంఐఎం ఎదుగుదలను అడ్డుకోవాలని చెప్పి అయితే కోరుకుంటా ఉన్నారో దానికి అనుగుణంగానే రేపు ఇక్కడ ఎలక్ట్ అయినటువంటి మెంబర్స్ కూడా ఓటర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా నేను ఒకటే అప్పీల్ చేస్తాను, ప్రజల యొక్క అభిష్టం మేరకు మీ యొక్క ఆత్మ ప్రభావానుసారం వచ్చి ఓటేయాలని చెప్పి అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే హైదరాబాద్ ప్రజలు కోరుకుంటా ఉన్నారో ఎంఐఎం ఎదగద్దు, ఇక్కడ ఎదుగుతుంటే పాతపట్నంలో అయితే సంఘటనలు జరిగినాయో పాతపట్నంలో అక్కడ వేరే వాళ్ళకి నివసించకుండా చేసినటువంటి ఎంఐఎం మిగతా ప్రాంతానికి కూడా అదేవిధంగా వచ్చినట్టయితే చేస్తానని చెప్పి హైదరాబాద్ ప్రజలు భయపడతా ఉన్నారు. దాన్ని అడ్డుకోవడానికి భారతీయ జనతా పార్టీ మీ ముందుకు వచ్చింది కాబట్టి తప్పకుండా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు బలపరచాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
అంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ అయితేనేమి, ప్రతిపక్ష హోదా పోషిస్తున్న బీఆర్ఎస్ అయితేనేమి, వీరిద్దరూ పోటీ చేయకపోవడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఒకటే ఈరోజు హైదరాబాద్ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, ఎప్పుడు కూడా ఎంఐఎం చెప్పు చేతుల్లో ఎంఐఎం చెప్పిన విధంగానే ఈ రెండు పార్టీలు కూడా ఆడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఎంఐఎం గెలవాలంటే మీరు పోటీ పెట్టొద్దని చెప్పి ఎంఐఎం చెప్పడం కారణంగానే వాళ్ళు ఈరోజు పోటీలో పెట్టలే. తర్వాత రెండోది, ఒకవేళ మాకు సంఖ్యాబలం లేదన్నప్పుడు హైదరాబాద్ పార్లమెంట్ ఎలక్షన్లు కానివ్వండి, హైదరాబాద్ పార్లమెంట్ కింద ఉన్నటువంటి అసెంబ్లీ ఎలక్షన్లు కానివ్వండి, ఇదే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూడా అభ్యర్థులు పెట్టింది. ఆ రోజు మీరు మీకు మెజార్టీ ఉంది గెలుస్తామని చెప్పి పెట్టారా? ఆ రోజు ఎంఐఎం గెలవాలంటే హిందూ ఓట్లు చీలిపోవాలి కాబట్టి మీరు పెట్టమని పెట్టారు. ఈరోజు మీరు క్యాండిడేట్లను పెడితే ఎంఐఎం ఓడిపోతుంది కాబట్టి మీరు పెట్టవద్దు, మీరు ఓటింగ్ రావద్దంటే మేము ఓటింగ్ కూడా రావద్దని ఒక దుర్మార్గమైనటువంటి నిర్ణయాన్ని పార్టీ చేయడం చాలా ప్రజాస్వామ్యంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది ప్రాథమిక హక్కు, ఆ ఓటు కూడా మీరు వినియోగించుకోవద్దని అయితే నిర్బంధం పెట్టారు ఈ పార్టీలు. కాబట్టి ఆ పార్టీలు ఈరోజు ఆలోచన చేసుకోవాలా. ఇంకొక రోజు సమయం ఉంది కాబట్టి అందరికీ కూడా ఓటు హక్కు కల్పించే విధంగానే వాళ్ళను ప్రోత్సహించాలని చెప్పి నేను కోరుకుంటూ, వాళ్ళు ఓటుకి వచ్చిన వాళ్ళు కూడా ఈ యొక్క ఎంఐఎం యొక్క ఆగడాలు, ఎంఐఎం యొక్క హైదరాబాద్లో జరుగుతున్నటువంటి కా సమస్యల కారణ సమస్యలకు ఏదైతే కారణమో దాన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఒక భారతీయ భారతీయత కలిగినటువంటి వ్యక్తిగా మీ ముందుకు వచ్చాను కాబట్టి మీరందరూ కూడా నాకు సమర్థించాలని విన్నవిస్తాను.
పార్టీ నుంచి, ఎమ్మెల్యేల వైపు నుంచి, మంత్రుల నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంది మీకు?
ఏ పార్టీ? మా party Bharatiya Janata party అంతా ఒకటే.
BJP party.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగానే ఉన్నాను. కేంద్ర పార్టీ రాష్ట్ర పార్టీ నిర్ణయించిన అభ్యర్థి మా పార్టీలో అందరి యొక్క నిర్ణయం ప్రకారం అందరూ ఉంటాం. కాబట్టి మొన్న జరిగినట్టు మాక్ పోలింగ్లో అందరూ పాల్గొన్నారు. అందరం కూడా ఇప్పుడు చూశారు. ఇప్పుడు ఈటల రాజేందర్ గారు అందరూ కూడా మా ముందు అందరి ఓటర్స్ కూడా మాట్లాడుతూ ఉన్నారు.